హాయ్ హలో అందరికీ నమస్తే. ఇది డిసెంబర్ ఫోర్త్ న తీసిన వీడియో. ఆ రోజు మా పెళ్లి రోజు అనమాట. సో మార్నింగ్ తొందరగా లేసిన, వెదర్ కూల్ గా ఉంది కదా అని నైట్ ఫ్రిడ్జ్ లో పెట్టకుండా బయట పెట్టా అనమాట మిల్క్. సో లేవగానే ఫస్ట్ పాల పైన ఉన్న మీగడని ఇలా ఒక బాక్స్ లోకి స్టోర్ చేసుకోనికి తీసేసిన, దాని నుంచి నేను నెయ్యి చేస్తాను అనమాట. తర్వాత పాలైతే వేడి చేసి పక్కన పెట్టేసా. ముందే రోజు పాలు కాబట్టి మార్నింగ్ ఇలా వేడి చేసి పక్కన పెట్టుకుంటే ఈవినింగ్ వరకు క్లైమేట్ చల్లగానే ఉంటుంది కాబట్టి ఫ్రెష్ గానే ఉంటాయి. ఇంకా మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ చేద్దాం అనుకున్నా, దానికోసం చట్నీ చేయడానికి ఇలా మిరపకాయలు, కొన్ని పుట్నాల పప్పు, కొన్ని పల్లీలను ఫ్రై చేసుకున్నా. దాంట్లోనే కొద్దిగా కడిగిన పచ్చి కొబ్బరి వేసి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసేసి అవన్నీ చల్లగవ్వడానికి పక్కన పెట్టేశాను. మనం ఇడ్లీ కుక్కర్ స్టవ్ పైన పెట్టినప్పుడు టైం ఉంటుంది కదా ఇడ్లీ అవ్వడానికి, ఆ టైంలో ఇది గ్రైండ్ చేసేసుకోవచ్చు, అందుకే పక్కన పెట్టేసాను అనమాట. ఇక ముందు రోజు నైట్ కొన్ని వెజిటేబుల్స్ అండ్ కొన్ని ఆకుకూరలు తెచ్చుకుని ఉండే. వెండర్స్ ఆకుకూరల పైన కొద్దిగా వాటర్ చల్లుతారు కదా, సో అలాగే స్టోర్ చేస్తే తొందరగా పాడైతాయి కాబట్టి నైట్ అంతా అలా చాటలో వేసి గాలికి పెట్టేసా. ఆకుకూరలు ఫ్రెష్ గా ఉండే అనమాట, సో వాడిపోయినట్టు ఏమి అనిపించలేదు. మార్నింగ్ లేసి ఇవన్నిటిని కూడా ఒక బాక్స్ లోకి స్టోర్ చేసుకోవడానికి ఇవన్నీ తెంపేసా అనమాట. ఎప్పుడైనా ఆకుకూరలు తెచ్చుకున్న తర్వాత ఒక టూ త్రీ అవర్స్ కానీ ఇలా బయట పెట్టేస్తే దానిపైన ఉన్న తేమ కొద్దిగా పోతుంది. దాని తర్వాత స్టోర్ చేసుకోవడానికి మన ఆకుకూర బట్టి అంతా ఒక బాక్స్ తీసుకొని కింద ఒక టిష్యూ పేపర్ వేసి ఆకుకూర మొత్తం ఆ టిష్యూ పైన వేసిన తర్వాత పైన కూడా ఇలా టిష్యూ ఒకటి పెట్టేసి మనం మూత పెట్టేసాం అనుకోండి, అది చాలా రోజులు ఫ్రెష్ గా ఉంటాయి. ఇలా స్టోర్ చేసిన ఏ ఆకుకూర అయినా నాకు one week to ten days fresh గా ఉంటుంది, ఇంత కూడా ఖరాబ్ కాదు. టిష్యూ లేకపోతే ఏదైనా కాటన్ క్లాత్ అయినా పెట్టి మనం స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే నా సజెషన్ ఏంటంటే న్యూస్ పేపర్ లో మాత్రం పెట్టకండి. న్యూస్ పేపర్ లో పెడితే ఫ్రెష్ గానే ఉంటాయి, కానీ ఆ తడి తగులుకుంటూ దానిపైన ఉండే కెమికల్ కూడా మన ఆకుకూరలకి తగులుతుంది. ఆ కెమికల్ అస్సలు మంచిది కాదు, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయంట. So avoid news paper. So ఈ పనులు చేసేసరికి మనకు తెల్లారింది. ఎర్లీ మార్నింగ్ ఇలా డోర్ ఓపెన్ చేయగానే మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది. లాస్ట్ ఒక లాంగ్ వీడియోలో నేను ఇలా మిరపకాయ చెట్లను నాటడం చూపించాను. వాటికి ఇలా మిరపకాయలు కూడా వచ్చేసాయి. ఇంకా నాలుగైదు ప్లాంట్స్ ఒక చిన్న పాట్ లోనే ఉన్నాయి. అవి వేరే దాంట్లోకి షిఫ్ట్ చేద్దామంటే అస్సలు కుదరట్లేదు, టైం కుదరట్లేదు. పుదీనా చూడండి ఎంత మంచిగా పెరిగిందో. ఈ కిచెన్ డోర్ ఓపెన్ చేసిన తర్వాత వ్యూ అన్నమాట. ఇక్కడ మనకు పొద్దు పొద్దునే మంచిగా సన్ రైజ్ వస్తుంది. చల్ల చల్ల వెదర్కి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఆ ఎండలో నించుంటే మంచి ఫీల్ వస్తది. తర్వాత వాష్ చేయాల్సిన బౌల్స్ ఇలా డిష్ వాషర్ లో వేసేసి మిగిలినవి ఇలా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఇక మా ఆయన లేసనమాట, ఆయనకి టీ కావాలి లేవగానే. సో ఒక సైడ్ స్టవ్ పైన టీ పెట్టేసి ఇడ్లీ పిండిని ఇలా ఇడ్లీ పాత్రలోకి వేసేసుకొని కుక్కర్ లో పెట్టేసి పక్కన పెట్టేసా. ఇది మేము టిఫిన్ తినే టైంలో పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్ లో రెడీ అయిపోతది. ఇక ఇడ్లీ పిండి ఇడ్లీ పాత్రలో పెట్టే వరకు టీ అయిపోయింది.
సో మా
ఆయనకు నాకు కొద్దిగా టీ పోసాను. నేను అసలు టీనే తాగేదాన్ని కాదు, కాకపోతే పెళ్ళైన తర్వాత ఇక మా ఆయన నేను ఒక్కనే తాగాల, నాతో పాటు నువ్వు కూడా కొద్దిగా తాగు అంటే అలా అలా కొద్ది కొద్దిగా అలవాటైంది. ఇప్పుడు అప్పుడప్పుడు మా ఆయనతో కూర్చొని తాగుతా. ఈ గ్లాస్ లో పోసేటప్పుడు కొద్దిగా టీ కింద పడింది, సో క్లీన్ చేసేసా అనమాట. ఇలా ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే మనకు కిచెన్ కూడా చాలా క్లీన్ గా ఉంటుంది. ఇక మా పెళ్లి రోజు కాబట్టి స్వీట్ చేద్దామని రవ్వ కేసరి స్టార్ట్ చేసా అనమాట. మనం రెగ్యులర్ గా ఎక్కువ షుగర్ తో చేస్తాం కదా, కానీ నేను ఈ స్వీట్ ని బెల్లంతో చేశాను. స్వీట్ కి కూడా బెల్లం కలర్ వచ్చింది. ఎక్స్ట్రాగా మనం ఏదైనా కలర్ యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
టేస్ట్ కూడా చాలా బాగుంది. సరే కదా, బెల్లం ఇలా కొద్దిగా హాట్ వాటర్ వేసి కరిగించి దాన్ని ఇలా స్ట్రెయిన్ చేసుకున్నా. షుగర్ తో తినే బదులు ఇలా కొద్దిగా బెల్లం వేసి చేసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా మ్యారేజ్ డే రోజు ఫస్ట్ టెంపుల్ కి వెళ్దాం అనుకుంటారు కదా, సో మేము కూడా వెళ్దాం అనుకున్నాం. కాకపోతే ఫస్ట్ ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుణ్ణి ఇంట్లో మొక్కున్న తర్వాత కొమరవెల్లి టెంపుల్ తెలుసు కదా మీకు చాలా మందికి, సిద్దిపేట దగ్గర ఉంటుంది. సో అక్కడికి వెళ్దాం అనుకున్నాం అనమాట. సో స్వీట్ చేసేసి దేవునికి ఇంకా పెట్టేసి పూజ చేయాలి. ఇది యూజ్ చేస్తున్నా కదండి, ఇది డ్రై ఫ్రూట్స్ కట్టర్ అనమాట. మనం అందులో డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇలా రొటేట్ చేస్తే అవి పీసెస్ పీస్ గా కట్ అయ్యి మంచిగా మనం ఏ స్వీట్ చేసుకున్నా అందులో వేసుకోవచ్చు. దీని ఒక వీడియో కూడా షార్ట్ వీడియో తీసాను నేను, అప్లోడ్ చేశాను ఆల్రెడీ, ఒకసారి వెళ్ళి చూడండి. మనం ఎక్కువ ఎఫర్ట్ పెట్టి నైఫ్ తో కట్ చేయాల్సిన అవసరం లేదు, డ్రై ఫ్రూట్స్ చాలా ఈజీగా కట్ అవుతాయి అనమాట. ఇక ఇలా ఒక బౌల్లోకి వేసేసి దేవునికి ప్రసాదం పెడదామని ఇంకా దేవుని రూమ్ లోకి అయితే వచ్చేసా. చిన్నగా ఇలా పూజ చేసేసా అనమాట. నేను ఎక్కువ ఏం పూజలు చేయను, ఇలా ఏదైనా అకేషన్స్ ఉన్నా పండుగలు ఉన్నా అలా చేస్తాను, రెగ్యులర్ గా అయితే చేయను. అంటే నాకు అంత టైం కూడా ఉండదు. కాకపోతే ఏ రోజైనా పూజ చేసినా కూడా మనకి చాలా పాజిటివ్ వైబ్ వస్తుంది కదా, ఇల్లంతా ఒక ఒక మంచి ఫీల్ ఉంటది. అందుకేనేమో మన అమ్మాలందరూ పొద్దున్న లేవగానే ఫస్ట్ పూజ చేసిన తర్వాతనే ఏమైనా పని స్టార్ట్ చేస్తారు. కానీ మన ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఫస్ట్ లేవగానే వంట చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోతుంది, తొందర తొందరగా అన్ని రెడీ చేసుకొని ఆఫీస్ ఉరకాల్సి వస్తుంది. పూజ అయిన తర్వాత టిఫిన్ కోసం చట్నీ చేసేసుకొని అంత తాలింపు పెట్టేసి, ఇంకా ఇడ్లీ కదా టిఫిన్, సో ఈ చట్నీ అయ్యేలోపు మనకి ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది.
ఇంకా
ఇడ్లీ తీసి వేడివేడిగా మా ఆయనకైతే ఫస్ట్ వేసిచ్చాను. మా ఆయన చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాడు ఇడ్లీ కోసం. కాకపోతే నేను ఫస్ట్ స్వీట్ తిన్న తర్వాతనే ఇడ్లీ తినాలని చెప్పేసి వెయిట్ చేయించాను. కాకపోతే స్వీట్ తినాలంటే ఫస్ట్ పూజ కావాలి కదా, సో పూజ అయిన తర్వాత స్వీట్ కొద్దిగా తిని ఇడ్లీ తిన్నాం. ఇడ్లీ అయినా దోశ అయినా కొద్దిగా మా ఆయన నెయ్యితో తింటాడు, సో కొద్దిగా నెయ్యి కూడా పెట్టించాను. నాకైతే నెయ్యి అంత ఇష్టం ఉండదు, స్వీట్స్ లో తింటాను, బిర్యానీలో తింటా, కానీ మిగతా ఫుడ్ లో దాని ఫ్లేవర్ ఎందుకో నాకు నచ్చదు.
మీకు
ఇక ఇవన్నీ చేసేసరికి టిఫిన్ చేసేసరికి మాకు టెంపుల్ కి టైం అయిపోయింది.
ఇంకా
హరీ బరీగా మొత్తం రెడీ అయిపోయి కొమరవెల్లి టెంపుల్ కి అయితే స్టార్ట్ అయినాం. మేము ఉన్న ప్లేస్ నుంచి సిద్దిపేట నుంచి కొమరవెల్లి టెంపుల్ కి ఒక ఫార్టీ మినిట్స్ అనుకుంటా టైం పట్టింది. ఇక టెంపుల్ కి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. దర్శనం చాలా బాగా అయింది.
ఆ
టెంపుల్ లో హైలైట్ అయితే దేవుని విగ్రహం చాలా బాగుంది. యాక్చువల్ గా డే మొత్తం వ్లాగ్ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. మార్నింగ్ ఇంతవరకే షూట్ చేశాను. ఇంతే ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.